ఒక సమస్య ఏంటి అనేటప్పటికీ కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనంలో ఒక డౌట్ ఉందట ఆయనకి. చాలా కొన్ని వేల సంవత్సరాలుగా చెబుతున్నారు, అలాగే మీ బోధల్లో కూడా ఇది ఉంది కనుక ఈ విషయంలో నేను అభ్యంతర పడుతున్నాను, కనుక దీన్ని సాల్వ్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలి అని మాట్లాడుతూ ప్రేమగా మాట్లాడుతూ రాత్రి ఒక యూట్యూబ్లో నేను చూశాను. ఏంటి అంటే ఇప్పుడు ఉపేంద్ర గారి దగ్గరికి వెళుతుంది. ఉపేంద్ర గారు చాలా మంచివాడని, చక్కగా ఆయన విశ్లేషిస్తాడని, చక్కగా ఆయన మంచిగానే ఆలోచిస్తాడు, లోతుల్లో ఆలోచిస్తాడు కనుక ఇప్పుడు ఆయన అంటున్నాడు, ఆయన నేను పిలుస్తాను, ఆయన వచ్చినా, లేకపోతే నేను వాళ్ళ ఇంటికి వెళతాను, లేకపోతే ఉపేంద్ర గారిని ఈయన ఇంటికి తీసుకురావాలా, లేకపోతే ఉపేంద్ర గారికి ఈయన భోజనం పెట్టాలా. మంచిదే కదా ప్రేమగా, ఒకప్పుడు తిన్నవాళ్లే, ఒకప్పుడు విన్నవాళ్లే, ఒకే టేబుల్ మీద వీళ్ళందరికీ నేనే భోజనం పెట్టినటువంటి, మన దగ్గర కూడా ఇక్కడ భోజనం చేసినటువంటి వాళ్ళే వీళ్ళందరూ కూడా. ఉపేంద్ర గారు వీళ్ళందరూ కూడా, సంతోష్ గారు కానీ ఉపేంద్ర గారు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, వారందరికీ నా చేతులతో కూడా నేను వండి వడ్డించినటువంటి వాడనే. ఇప్పుడు ఒకటి నేను చెబుతున్నా ప్రేమగా, ఏంటి అంటే ఇప్పుడు 2వ అధ్యాయం 7వ వచనంలోకి వచ్చేసరికి ఒక సమస్య నీకు కొంచెం నీకు అర్థం కాలేదు, ఇది యేసుక్రీస్తు వారిది కాదు అని ఒకవేళ మీకు డౌట్ ఉంటే, ఇప్పటి వరకు మన ఆత్మీయ తండ్రి గారు కానీ, ప్రసన్న బాబు గారు కానీ, డిప్యూటీ డైరెక్టర్లు కానీ, ప్రిన్సిపల్స్ కానీ వీళ్ళందరూ కూడా ఇది మీరు బోధించిన, ఒకప్పుడు మీరు కూడా ఇది బోధించారు, అది డాడీ గారు బోధించారు, అందరూ బోధించినటువంటి బోధ. ఈ బోధ క్లారిటీగా అందరూ మాట్లాడేటువంటి మాట. ఇప్పుడు క్రొత్తగా ఇప్పుడు ఒకటి డౌట్ ఉన్నప్పుడు ఏంటో ఆ డౌటు, ఉపేంద్ర గారి ఇంటికి మీరు వెళ్ళిన అవసరం లేదు, ఏమ్మా ఉపేంద్ర గారి ఇంటికి మీరు వెళ్ళిన అవసరం లేదు, అలాగే ఉపేంద్ర గారు మీ ఇంటికి రావని అవసరం లేదు, ఇదంతా అవసరం లేదు. మనం అందరం ప్రేమ కలిగినటువంటి వాళ్ళం, ఒకే గూటిలో నుంచి వచ్చామని చెప్పి అందరూ అనుకుంటున్నారు, బాహాటంగా చెబుతున్నారు కనుక ఒకటి ఏంటంటే, ఇది చక్కగా మీరు ఎలాగైతే ప్రతి ఎపిసోడ్లోనూ వాక్యాన్ని వివరిస్తున్నారో, ఇప్పుడు మీ వివరణగా చక్కగా ఈ 2వ అధ్యాయం 7వ వచనం ఇది, దీని పుట్టుక, దీని ప్రారంభం, దీని విషయం, దీని సబ్జెక్టు అని వివరణగా మీరు చెప్పేశారనుకో, క్లారిటీ వచ్చేదిగా. దీన్ని మళ్ళీ ఒకరింటికి ఒకళ్ళు, ఒకరింటికి ఒకళ్ళు ఎందుకు? ఇప్పుడు అందరూ కూడా మీరు ఫేస్బుక్లో, వాట్సాప్లో ఎన్నింటిలో వస్తుంది కనుక ఇదే విషయాన్ని మీరు తెలుసుకున్న దాన్ని, ఒకప్పుడు మీరు తెలుసుకోలేదు, నేను తప్పు చేశానన్నారు. ఆ రోజు మీరు ప్రార్థన చేసేటప్పుడు దేవునికి ప్రార్థన చేశారు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడి మీరు వాక్యాలు చెప్పారు. ఒకవేళ అదే పరిశుద్ధాత్మ మిమ్మల్ని నడిపించి ఒకవేళ మంచి మార్గంలో తీసుకెళ్ళింది అనుకుందాం, అక్కడ చెడ్డ మార్గంలో ఉంది, ఇప్పుడు మంచి మార్గంలోకి వచ్చింది అనుకుని, ఒకవేళ మీరు అనుకుంటే, ఇప్పుడు మమ్మల్ని అందరినీ ప్రేమించే కదా ఇటు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళది కానీ బయట వ్యక్తులు కానీ సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించేటువంటి కార్యక్రమంలో కనుక మీరు ఉంటే, ఇప్పుడు ఈ 2వ అధ్యాయం 7వ వచనం గురించి చక్కగా మీరు వివరించి ఒక ఎపిసోడ్ 1, 2, 3 ఎన్ని ఎపిసోడ్లు ఉంటాయో అన్ని ఎపిసోడ్ ద్వారా 66 పుస్తకాల్లో వ్రాయబడిన విషయాలన్నిటినీ క్రోడీకరించి చెప్పి, ఇది దావీదు గురించి చెప్పబడుతుందా, రాజుల గురించి చెప్పబడుతుందా, యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడుతుందా, దీని విషయాన్ని అంతటిని మీరు చక్కగా మీరు వివరణగా చెప్పేశారనుకో, ఇంకా డిబేట్లు, గొడవలు, ఎల్లర్లు ఇవన్నీ ఎందుకంటే చెప్పండి, సంతోషంగా అందరూ స్వీకరిస్తారు కదా. అప్పుడు ఎవరెవరు ఏంటి డౌటో, ఎవరెవరిది ఏంటి నిజము, ఎన్ని సంవత్సరాలుగా ఏది భ్రమలో ఉన్నారో తెలిసిపోద్ది కదా. ఏమ్మా ఇంక ఒకరింటికి ఒకళ్ళు వెళ్ళటం, ఒకళ్ళు ఒకళ్ళు వాదించుకోవడం ఇవన్నీ ఎందుకు అవసరం లేదు. ఇప్పుడు అందరూ ఆలోచించేటువంటి వాళ్ళే. ఇప్పుడు యూట్యూబ్లు ఇవన్నీ వచ్చిన తర్వాత అందరూ ఆలోచించేటువంటి వాళ్ళు, వాక్యం అంటే ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఇప్పుడు ఆలోచిస్తారు. ఇప్పుడు మీరు చెప్పినటువంటి దాన్ని కూడా ఇప్పటి వరకు మన ఆత్మీయ తండ్రి గారు మాట్లాడింది, లేకపోతే పెద్దలు మాట్లాడింది, ఇవన్నీ ఆలోచించారు. ఇప్పుడు మీరు చెప్పింది కూడా ఆలోచిస్తారు, వింటారు కదా, అయిపోద్ది కదా. దీనికోసం ఎందుకు కదండి ఈ గలిబిల్లు, ఎందుకు ఇవన్నీ ఎందుకు? ప్రేమతో క్రైస్తవ్యాన్ని గొప్ప చేసి ఆకాశమంత ఎత్తుగా క్రీస్తుని చూపించి వాక్యాన్ని ప్రజల యొద్దకు పంపించి అనేక మత ఛాందసవాదులు ఈరోజు క్రైస్తవ్యాన్ని ఆటంకపరచాలి, అభ్యంతరపరచాలి అని అన్యజనులో నుంచి వచ్చినటువంటి వాళ్ళందరినీ మరలా తిరిగి వారి గూటికి తీర్చుకుని వెళ్ళాలి అని ఇప్పుడు గుళ్ళు ఎక్కడ కడతారంటే తెలుసా? తిరుమల తిరుపతి దేవస్థానం ఒక నిర్ణయానికి వచ్చింది. ప్రతి దళిత వాడలోనూ కూడా దేవాలయాలు కట్టాలి. ప్రతి దళిత వాడలోనూ కూడా దేవాలయాలు కట్టాలి, చర్చిలు కాదు, దేవాలయాలు నిలపాలి అని మత ఛాందసవాదం. తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు దళిత వాడలకు ఎందుకు వస్తుంది? దళిత వాడలలోనే క్రైస్తవ్యం ఉంది, చర్చిలు అక్కడే ఉన్నాయి. కనుక ఇప్పుడు చర్చిలు ఖాళీ అయిపోయి దేవాలయాలలోనికి తీసుకుని వెళ్ళాలి అని వారు ఆలోచిస్తుంటే, ఇప్పుడు మన మధ్య మనం చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న వాటిని సాల్వ్ చేసుకోకుండా, విశదపరుచుకోకుండా దీన్ని గొడవ చేసుకుంటే సాతానికి బలమవుతుంది. కనుక ఇప్పుడు వాళ్ళందరికీ అవకాశం ఎవరిస్తున్నాం? మనం ఇస్తున్నాం. కనుక మీకు తెలిసిన మహాజ్ఞానాన్ని ఏం చేయాలి ఇప్పుడు? యూట్యూబ్లో చెప్పండి, తప్పే ఉంది. దాన్ని అంగీకరించేటువంటి వాళ్ళు అంగీకరిస్తారు, రక్షింపబడేటువంటి వాళ్ళు రక్షింపబడతారు.